ధనము దగ్గర ఎప్పుడు ఎలా వచ్చిందో మల్లయ్య కానాడు ధనానికి దండం పెట్టిండు. కోట మీద మల్లయ్య అడుగు పెట్టంగా కుమార్తె దయ్యాలు కోట్లాడుకుంటే ఉరుకుతున్నాయి. బ్రాహ్మణ దయ్యాలు పంతులు కట్టుకొని ఎగవాడు ఉరుకుతున్నాయి. కోట మీద రామ రామ కోట మీద రామ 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 మల్లయ్య భవంగ రామ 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 అవి పదినంటి భూతాలు రామ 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 చేలు పరిగెత్తు పట్టన రామ రామ రామ. అయినా దయ్యాల భూతాలన్నీ దర్యాల కోటల వీధికెళ్ళి పిల్లల దండలు పెట్టుకొని ఏనాడు వెళ్ళిపోతున్నాయి. మల్లయ్య ఓరి కోట మీనారా ధనము దగ్గేరా ధనము దగ్గేరా దేవుడు మల్లయ్య చేరా వచ్చేరా ధనము దగ్గేరా అయ్యా ఊరా నరికేరా ఊరా నరికేరా దూరం పట్టేరా దూరం దూరం పట్టేరా ఓరి దేవుడు మల్లయ్య అగో ధనం మీద రాగవతే మల్లయ్య ధనమురవంగా శివదత్తులకు పూజతన్నై లేచిన పిట్ట ఆల్చలేదు, ఆలిన పిట్టలు ఎత్తలేదు. పగటి చుక్కలు పడితే జల్లా జల్లా రాలుతున్నాయి. మల్లయ్య ధనమురవంగా ఆ దేవగులు పడ్డది, భూదేవి పుగులు పడ్డది, అన్ను మిన్ను కప్పుతుంది. సూర్యుడు కరిగమ్ముతున్నాడు, చంద్రుడు వెలుగునిచ్చినట్టుగా అల్లా కొల్లాడవైతే దర్యాల కోట మీద మల్లయ్య చేత ఐదు ఆదులేసి ఐదు తట్టల మట్టి తీసి ఐదు తట్టల బంగారం తీసి మల్లయ్య అయ్యా బండిలా వద్దండు రామ రామ బండిలా వద్దండు రామ రామ రామ. కోట మీద ఐదు తట్టల బంగారం తీసి బండ్ల పోసి మళ్ళా ఎమ్మడ దండుకు సెలవు పెట్టంగా దండుకు సెలవు పెట్టంగా అల్లో ధనవంతరా అలవట్టినా, ధనవంతరా అలవట్టినా, ధనము తవ్వుకుంటా బండల్లో పోతే ఆగో నిండిన బండి నీలమ్మ ఉన్న కొల్లపూరి పోతుంది. రోడ్డు కొన్న కంకర రాళ్ళ కుప్పలు పోతున్నట్టుగా పోతాను. కాలైన బండి మళ్ళా కళ్యాణ పట్టములు ఆస్తున్నాయా ఆస్తున్నాయా, అయ్యా కళ్యాణ పట్టములు ఆస్తున్నాయా ఆస్తున్నాయా. అలా నిండిన బండి నీలమ్మ ఉన్న కొల్లపురి పోతుంది. కాలైన బండి మళ్ళా కళ్యాణం వస్తున్నది. అట్లా కోట మీద భగవంతుడు మల్లయ్య ధనము తవ్వుతండు. ఆయన ఒక చూడబోతుంటే మేనమాలతో సెలవే తీసుకున్న మనకు భయం లేదురా, ఎర్ర గురి అంత ఎండి పోవద్దు, బొబ్బరిత బంగారం పోవద్దని అర్ధ గడ్డ అలవాటు తవ్వుకొని పోతాను మల్లయ్య. కళ్యాణ కోట మొత్తం ఖాళీ చేసి కొల్లాపురి పట్టణం నింపిండు. పదకొండు ఆవిడ పెట్టి ఎండి కంకర బంగారు నీరు తయారు చేయాలి, ఎండి పుంజల బంగారు వెలుగులు వేయాలని ఉన్న ఊరు అవసరాల్లో పిలిచి ఉంగరాల జోళ్ళు పెడతా, పొరుగురు అవసరాల్లో పిలిచి పోగుల జోళ్ళు పెడతానని ఆ మల్లయ్య ఒక చూసినవా ఎండి బంగారం కరిగించుకుంటూ తోవ తయారు చేయిస్తాడు. ఆడికి లేడికి వచ్చిండు. ఆ దక్షరాజులను అడిగిన ఐదు గుంజాల నువ్వు నల్ల నల్ల రాగట్ల అరికి ఆ నువ్వులను ఒక్క చూసినవా అరికినాక మూడు సార్లు దున్ని ఆ నువ్వులను గోటేరు కొలప్ప చెప్పాలన్నారు. మల్లయ్య చేరిగట్టుగా అడిగి వెళ్ళిపోయిండు. పన్నెండు ఎకరాల రాగట్ల ఐదు అటువంటి గుంజాల నువ్వులు అలికి మూడు సార్లు దున్నితే చేను చుట్టూ నాలుగు చుట్టూ తిరిగినా ఎక్కడా నువ్వు ధాన్యం కనబడతలేదు మల్లయ్యకు. చేను గట్టి మీద కూర్చున్నాడు. రామా ఓ నాయనా జంగమయ్యా, ఈ కాపులతో నీ కష్టాలు పడలేను అన్నా, నీలమ్మ గర్భాన్ని నేను అవతారించా అన్నా. నానా కాపుళ్ళు దెబ్బ కొడితే దెబ్బ వరడి నీ వంతు వచ్చే గుబ్బ నా వంతు అన్నావు, కాపుళ్ళు మోపుగట్టి నెత్తులు పెడితే మోసులు నీ వంతు వచ్చే బరువు నా వంతు అన్నావు. నాయనా జంగమోడా ఎక్కడ పోతివి నానా, ఇలా కాపుళ్ళ ఇన్నల్ల నాకు లోక కళ్యాణం జరుగుతూ లేదా అని కలకల కలకల కన్నీరు తీస్తాను మల్లయ్యా. అప్పుడే శంకరుడు చూసిందా ఆకుపచ్చని రామచిలుక అవతారం ఎత్తి మల్లయ్య దగ్గరకు వచ్చి మల్లయ్య మీద రెండు ఆకులు తెంపేసిండు శంకరుడు. ఆ ఆకులు మటానం అయి ఒక రెండు ఉసుక కుప్పలై పుట్టినాయి. ఉసుకే కుప్పల మీద మల్లయ్య చేయి మోపంగా ఒక ఉసుక కుప్ప గండు జీమలై పుట్టినాయి, మరొక ఉసుక కుప్ప ఎర్ర జీమలై పుట్టినాయి. మల్లయ్య పాదం పట్టంగా అమ్మా నువ్వు లేరుక రావాలన్నాడు మల్లయ్య. అప్పుడే పెద్ద పెద్ద శివలన్నీ పిల్లలు వెగిలిస్తాయి, చిన్న చిన్న శివలన్నీ నువ్వు లేరుకొచ్చి మల్లయ్య దగ్గర కుప్ప వస్తున్నాయి.
ఐదు గుంచాల నువ్వులు ఉన్నాయా లేవా అని మల్లయ్య కొంచెం చేత పట్టి కొలితే ఐదు గుంచాల నువ్వులకి ఇంకో మారడు చోటు నువ్వులు ఎక్కువ వస్తున్నాయి. ఏమిటి అల్లరికి ఐదు గుంచాలన్నారు. మారడు తోడు నువ్వులు ఎందుకు ఎక్కువ వచ్చిన మల్లయ్య అర్ధగంట సేపు ఆలోచించిండు. అర్రర్రర్రర్రర్ర మిన్ను గురువాలే మన్ను వండాలే, మట్టిలో పడ్డ నువ్వు ధాన్యం మునగెత్తడానికి దొడ్డాయి మారడు తోడు నువ్వులు అందుకే ఎక్కువ వచ్చినాయి రామా. వాళ్ళకి మారడు తోడు పంప ఐదు గుంచాల నువ్వులు ఆంబోతును వేసి ఆంబోతు మీద గోతవసం చేసి నువ్వులు పోసి ఆ దక్షిణాదులకు పంపితే వాళ్ళు కులబట్టి ఏనాడు కుల చూసుకుంటే ఐదు గుంచాల నువ్వులకు వీడికెళ్ళి ఆడుకునే వాళ్ళకి ఇంకా అరిచేతి గుంటెడు వాళ్ళకి ఎక్కువనే వస్తున్నాయి. ఆనాడు చూసినవా అయ్యయ్యో కర్ణ ఉద్యోగ అయ్యాక ఆనాడు గుండెల బండెల పువ్వులు వచ్చింది. వాడు మామూలు మనిషి కాదు, నువ్వు లేరి పంపిండా చేనుకాడికి పోయి చూస్తే చేనులో ఒకటి కూడా మొలవద్దు అని నువ్వులు వారికిన ఐదు రోజులకు వచ్చి చేనులో చూస్తే ఎక్కడ నువ్వు ధాన్యం మొలవలేదు. కర్ణ పోనికి పువ్వులు గుట్టి భయపడుకుంటా ఉండని మల్లయ్య మానడు చోడు నువ్వులకేమన్నాడు, నా పేరు మీద పంచముగ్గులు పట్నాలు వేసి ఐదు గుంతల బియ్యం పోసి అడుగులు చీటు కొలితే అది చేతి గుంటలు ఎక్కువ రావాలి, ఇంటి వల్ల కరకది పరకది అదే చూపెడతానన్నాడు మల్లయ్య. ఓ సీమలారా, నా నువ్వుల పందెం కొట్టినందుకు అమ్మ ఇటువంటి ఒక మీకు ఏడు కులాలు పుట్టాలి, ఎర్ర సీమే, కొర్ర సీమే, అటువంటి కోయ సీమే, నల్ల జీవే, చలి సీమే, కాంటి జీవే, ఇటువంటి చూస్తున్నావా మరి ఏడు తిల్ల సీమలై పుట్టాలి, చెట్టు వీధికెళ్ళి మీరు కింద పడ్డ సాగుండద్దు, గోగు పాదం కింద పడ్డగాడు సాగుండద్దు బిడ్డ. ఆ సీమలకు దీవెన పెట్టి మరి మళ్ళా ఎక్కడికి వచ్చిండు? అక్కడ తన కరణపూడు రాసింది తాపుకోడు చూసుకున్న పనులు చేస్తాడు. సురా ముప్పై రెండు కొట్టిన దేవతలంతా ఊపిరితోని కళ్యాణం ఆడితే నేను బండారుతో నక్క వాడాలన్నారు. బండారు ఎట్లా ఎట్లా అని మల్లయ్య బాధపడితే ఎల్లమ్మ ఏల వచ్చి బండారు గడ్డ జాడ చెప్తే ఆనాడు మల్లయ్య ఇక్కడ కాదు అక్కడ కాదు ఏడు సముద్రాల అవల పాకిస్తాన్ లోపల మక్క కోటల ఏడు వేల తురుకొళ్లను ఓడరాని తురుకొల్ల ఓడించి ఆ గెలవరాని తురుకొల్ల మీద గెలిచి బండారు గడ్డ ఒక్కటే కాదు బండారు గడ్డతోని ఇత్తున్న ధాన్యాలు ఇరవై నాలుగు, ఇత్తులైన ధాన్యాలు ఇరవై నాలుగు అవన్నీ రకరకాల పూలు పుష్పాలు పట్టుకొని తెచ్చిన మన తెలంగాణ లోపల భగవంతుడు మల్లయ్య. నా పిండిలనట అరుసోడు నువ్వు అటువంటి ఆవాలు తీసి ధరణి మీద పోతే ఎన్ని ఉంటాయో అంతమంది నా పిండిలు ఉండాలి, మందికి తగ్గ సిపాయి అంటే గుర్రాలు ఉండాలి. ఇంతమంది నా లగ్గం రావాలంటే ఎవరు రావాలి భగవంతా?
ఒక కాగితం బట్టి ఏమని రాసిండు? శ్రీ విష్ణు గోగుల కొల్లపురి పట్టణం లోపల నీలం మాదిరెడ్డి పుణ్య దంపతుల ఏడో వని నా పేరు రారాజు మల్లయ్య. ఆగో కార్తీక పుణ్యానికి రాత్రి మూడు గంటలకు గజల్లి బండాగాలి గొబ్బరాలు పిల్ల పెరువల్ల గుల్లకాడ నా లగ్గవు నా లగ్గవు ముల్దారం కట్టిన మొగ పిల్లగాని కాడికెళ్ళి ముండబోట్లు వచ్చి ముత్తైదులు వచ్చి నా తల మీద తలవాలు వేసి నా పాదాల కింద బండాలు పెట్టుకున్న వాళ్ళ పద్దెనిమిది భూతాలు పారుగట్లు పారుగట్లు పట్టుగాక రాసిండు ఒక రాత. ఒక ఉత్తరం ఒక ఊరికి ముడుతుంది. ఎట్లా నా లగ్గం ఒక కూళ్ళే మంది అత్తరం మళ్ళీ కూళ్ళే మంది రావాలి కదా. ఆ కొల్లాపురిల బడిదా పాఠశాలకు వెళ్ళిపోయిండు. ఒరి బాలలారా, ఈ ప్రకారం ఉత్తరం రాయవన్నాడు. ఆనాడు కంప్యూటర్ కాలం కాదు, ఫోటోలు దించే వాళ్ళు లేరు. ఆగో పిలగాళ్ళు మల్లయ్య రాసినట్టు మనిషికో ఉత్తరం రాస్తే మరితడు ఒక కాగితాలు చేత పట్టిన మల్లయ్య వాయి దేవుని ఆరి ఎత్తి ఆ గాలి దేవుడు గాలి పెట్టంగా గాలిలో ఉత్తరాలు వేసిన మల్లయ్య ఊరికో ఉత్తరం గాలి దేవుడు వంచుతాడు, పల్లెకో పత్రం, రాజ్యానికో రాగిపత్రం మా ఆట గాలి దేవుడు వంచుతున్నాడు. మల్లయ్య లగ్గం అంటే మహారాజుల కాడికెళ్ళి ఆగో ఇరవై నాలుగు.